మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్, సీఎం ఆఫీస్లో బాంబు, షాక్లో ప్రజలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే గత కొంతకాలంగా ఢిల్లీలోని వివిధ పాఠశాలలు, కార్యాలయాలకు దుండగ దుండగుల నుంచి బాంబు బెదిరింపులు వస్తూనే ఉన్నాయి. తాజాగా దేశ రాజధాని ఢిల్లీ ముఖ్యమంత్రి కార్యాలయంతో పాటు మౌలానా ఆజాద్ మెడికల్ కాలేజ్లకు మంగళవారం మధ్యాహ్నం బాంబు బెదిరింపు ఈమెయిల్ వచ్చింది. దీంతో వెంటనే భద్రతా దళాలు అప్రమత్తమయ్యాయి. అందిన ఈమెయిల్లో ఎంఏఎంసీలో మధ్యాహ్నం రెండు నలభై ఐదు గంటలకు, సీఎం కార్యాలయంలో సుమారు మూడున్నర గంటలకు పేలుళ్లు జరిగే అవకాశం ఉందని పేర్కొన్నారు. అయితే మరి పేర్కొనడంతో వెంటనే bomb detect and disposal team, special cell, cyber పోలీసులు, ఫైర్ సర్వీస్, డిజాస్టర్ మేనేజ్మెంట్ బృందాలు అక్కడికి చేరుకుని తనిఖీలు అయితే చేపట్టాయి. మరి ఈ పేలుళ్లకు రెండు ప్రాంతాలలో భద్రతను బలపరుస్తూ సందర్శ సందర్శకులకు బయటికి తరలించారు. అయితే గతంలో కూడా ఇలాంటి ఫేక్ బాంబ్ బెదిరింపులు వచ్చిన సందర్భాలు ఉన్నందున ఇది కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నంపై ఉండొచ్చని అధికారులు అనుమానిస్తున్నారు. అయినప్పటికీ తాము జాగ్రత్తలు తీసుకుంటున్నామని పోలీసులు స్పష్టం చేశారు. ఈ ఘటనతో కాసేపు ఆ ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొన్నప్పటికీ భద్రతా బలగాల వేగవంతమైన చర్యలతో పరిస్థితి అదుపులోకి తీసుకువచ్చింది. అయితే అలాగే ఎటువంటి బాంబు లేవని అధికారులు గుర్తించారు. సో ఇది ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.